హలో అందరికీ, welcome to sistalks. అందరికీ వినాయక చతుర్థి శుభాకాంక్షలు. మీరు వినాయక చవితిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేమైతే చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. నాకు ఈ వినాయక చవితి అంటే చాలా బాగా ఇష్టము. ఇంతకుముందు అయితే మేము వినాయక స్వామిని కొనుక్కొని వచ్చి పూజించేవాళ్ళం. ఇప్పుడు ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి మేమే చేస్తున్నాం అనమాట. సో ఇంకా ఎర్లీ మార్నింగ్ వినాయక చవితి రోజు పొలం దగ్గరికి వచ్చి ఇలా బంకమట్టి, పూలు, పండ్లు, ఆకులు అన్నీ తీసుకొని వస్తామన్నమాట. ఇంకా అన్నీ మాకు దొరుకుతాయి కాబట్టి ఏది కొనుక్కొచ్చే పని లేదు. ఇంకా మా చెరువులో అయితే ఈ తామర పూలు కూడా ఉంటాయి కాబట్టి ఇంకా ఫస్ట్ ఆ తామర పూలు కూడా దేవుడికి పెడదామని చెప్పి తామర పూలు కోసుకున్నాము. బంకమట్టి చెరువు మట్టి తీసుకున్నాము. ఇంకా నేరేడు చెట్టు ఉన్నాయి. అంటే మామూలుగా వినాయక స్వామికి నేరేడు పండ్లు పెడితే చాలా మంచిది, అంటే ఆ సీజన్కి దొరకవు అని చెప్పి చాలామంది చెప్తారు కదా. ఈ నేరేడు పండు దొరకకపోయినా ఆకు పెడితే చాలా మంచిదని చెప్పి ఇంకా నేరేడు ఆకు, దర్భ, ఇలా వినాయక స్వామికి ఇరవై ఒక్క పత్రాలు సమర్పించాలి అని చెప్తారు కదా. ఇంకా ఆ ఇరవై ఒక్క ఆకులు అన్నీ మా పొలం దగ్గర దొరుకుతాయి అన్నమాట. సో ఇంక అందుకని చెప్పి వెళ్ళిపోయి అన్నీ తీసుకొని వస్తాము. రేగాకు, ఉత్తరేణి, సీతాఫలంకాయలు. ఈ సీతాఫలంకాయలు ఏమంటే మాగుండవు అనమాట, కొంచెం పచ్చిగా ఉంటాయి, పర్లేదు కొంచెం తేరినటివి కోసుకొని వెళ్దామని చెప్పి ఇంకా తేరిన సీతాఫలంకాయలు, యాలక్కాయలు అలా ఏం దొరికితే I mean ఏవేవి దేవుడికి పెట్టచ్చో అవన్నీ ఈ సేకరిస్తామన్నమాట. దానిమ్మకు, దానిమ్మకాయ కూడా కాసింది. ఇంకా దానిమ్మకాయ, దానిమ్మ ఆకు, జామకాయలు, అరటి చెట్లు, చెరుకులు, శనగ చెట్లు, తులసాకు అలా అన్నీ ఆల్మోస్ట్ దొరుకుతాయి అన్నమాట. ఇట్లా కొనుక్కొచ్చి పెట్టేదానికన్నా అన్నీ మనమే సేకరించి దేవుడికి పెట్టడం చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా. ఇంకా అన్నీ ఆల్మోస్ట్ పొలంలో దొరికేస్తాయి, ఏవి అయితే కొనుక్కొని రాము. ఇంకా అన్నీ తీసుకొని వచ్చిన తర్వాత ఫస్ట్ వినాయక స్వామిని అయితే చేసేస్తామన్నమాట. వినాయక స్వామి ఒక ఇయర్ నేను, ఒక ఇయర్ మా అక్క అట్లా చేస్తాము. ఇద్దరు అంటే ఎందుకో కుదరట్లేదు ఇద్దరు ఒకేసారి చేసేదానికి. అంటే ఒకరు వినాయక స్వామిని చేస్తే ఒకరు వంటలు చేస్తూ అలా కొంచెం వేరే పనులు చేస్తూ ఉంటాం అనమాట. సో ఈసారి అయితే నేను చేశాను వినాయక స్వామిని. ఎలా వచ్చారో మర్చిపోకుండా కమెంట్ చేసేయండి. ఇంకా మంచిగా వినాయక స్వామిని చేసేసి మంచిగా డెకరేట్ అంతా చేసి ఇంకా తెచ్చిన పత్రాలన్నీ కూడా అన్నీ బాగా నీట్గా డెకరేట్ చేస్తామన్నమాట. ఇంకా ఈసారి వినాయక స్వామికి మేమేం స్పెషల్ చేసామంటే మోతీచూర్ లడ్డు చేసాము. తీసుకొని రాకుండా ఓన్గా మేమే చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, ఆల్మోస్ట్ షాప్స్లో అమ్మేలాగే వచ్చింది. ఇంకా మనం వినాయక స్వామికి చాలా వంటలు చేస్తాం కదా, లైక్ స్వీట్స్, పాయసం, వడ, ఉండ్రాళ్ళు, కుడుములు, గుగ్గుళ్ళు అలా చాలా వెరైటీస్ చేస్తాం కదా. ఫ్రూట్స్ అన్నీ పెడతాము. సో ఇంక అన్నీ పెట్టేసి తలుగు పెడుతున్నాం అనమాట. మేమైతే తలుగు ఇట్లా అన్నం, దాంతో కొంచెం పాయసం, కొంచెం ముద్దపప్పు వేసి అన్ని తాలింపులు, వడ అన్నీ పెడతాము. ఇట్లా అంటే ఆకులో పెడతామన్నమాట, అట్లనే పెట్టేయకుండా. మీరైతే ఎలా పెడతారో మర్చిపోకుండా కమెంట్ చేసేయండి.
ఇంకా తలుగంతా దేవుడికి పెట్టి ఇలా పూజిస్తామన్నమాట మేము. ఇంకా ముందైతే మనము బుక్స్ పెట్టేవాళ్ళం కదా వినాయక స్వామికి, ఇప్పుడైతే వర్కింగ్ కాబట్టి ల్యాప్టాప్, నేనైతే నా ల్యాప్టాప్ పెట్టినాను, మా అక్క అయితే మా అక్క బుక్ పెట్టిందనమాట. ఇంకా దేవుడికి బుక్స్ అన్నిటికీ బొట్టు పెట్టేసి దేవుడి దగ్గర పెట్టేసి టెంకాయ కొట్టి పూజ కంప్లీట్ చేసామన్నమాట. ఇంకా పూజ అయిపోతానే నెక్స్ట్ అంటే ప్రసాదం. ఇంకా ప్రసాదం అంతా తీసుకొని తినేసి ఇంకా ఫ్యామిలీ అందరూ కలిసి కూర్చొని అందరూ కలిసి భోజనం చేసామన్నమాట. యూజువల్గా అందరూ ఉండరు కదా, ఈసారి అమ్మమ్మ వాళ్ళందరూ కూడా వచ్చారు, చాలా బాగా జరిగింది. ఇంకా ఇలా మా వినాయక చవితి ఈసారి చాలా బాగా జరిగింది. మీరు మీ వినాయక చతుర్థిని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మీరు వినాయక స్వామిని తెచ్చి పూజించారా లేదంటే మీరే చేసి పూజించారా? మర్చిపోకుండా కమెంట్ చేసేయండి. మేమైతే ఈ వినాయక స్వామిని త్రీ డేస్ అలానే పూజించి మళ్ళీ థర్డ్ డే నిమజ్జనం చేస్తామన్నమాట. కానీ మేము చేసిన వినాయక స్వామి ఎలా ఉన్నారో కూడా మర్చిపోకుండా కమెంట్ చేయండి.